Friends, welcome to U F J channel. Friends, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే మన యొక్క యూఎఫ్జే యాప్ అనేది స్టార్ట్ చేసి ఎగ్జాక్ట్గా త్రీ ఇయర్స్ అయితే కంప్లీట్ చేసుకుని ఫోర్త్ ఇయర్లోకి ఎండ్ అయిపోతున్నాం. So two thousand twenty December twenty fifth రోజుకి మనం స్టార్ట్ చేసాం. So twenty first, twenty second, twenty third ఇలా కంప్లీట్ చేసుకున్నాం. సో ట్వంటీ ఫోర్త్లోకి ఎంటర్ అయిపోతున్నాం. సో ఎనీవే మనకి ఇక్కడ క్రిస్మస్ సందర్భంగా అండ్ అదేవిధంగా న్యూ ఇయర్ సందర్భంగా మనం యూఎఫ్జే యాప్ నుండి యూఎఫ్జే యాప్ యానివర్సరీ స్పెషల్గా మనం వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతి కోర్సెస్ పైన ఆల్రెడీ అమౌంట్ తక్కువగా ఉంది అండ్ వాటిపైన ఎక్స్ట్రాగా యూఎఫ్జే యాప్ వన్ ఫైవ్ అనే కూపన్ కోడ్ యూజ్ చేసి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అనేది మీరు పొందవచ్చు. అండ్ ఈ యొక్క ఆఫర్ అనేది ఈ రోజు నుండి ఇది January first two thousand twenty four date వరకు మాత్రమే ఉంటుంది అన్నట్టు. ఆ తర్వాత మనకి ఈ ఆఫర్ అనేది ఉండదు కాబట్టి అప్పటి వరకు మాత్రం వినియోగించుకోవాలి. అండ్ అదేవిధంగా వన్ సెవెంటీ మెంబర్స్ ఎవరైతే ఫస్ట్గా తీసుకుంటారో వాళ్ళకి వస్తుంది. వన్ సెవెంటీ మెంబర్స్ ఫస్ట్ అయినా లేకపోతే ఈ డేట్ వరకు అయినా, సో రెండు అయితే మనకైతే తీసుకోవడం జరుగుతుంది. చెప్పాలంటే మనం యాప్ స్టార్ట్ చేయకముందుకే మన ఛానల్ ద్వారానే జాబ్ వచ్చిన వాళ్ళే చాలా మంది ఉంటారు. సో వేలలో అని చెప్పడానికి కూడా చెప్పలేము, ఏముంది ఇండైరెక్ట్గా వచ్చి ఉంటాయి వాళ్ళకి నోటిఫికేషన్స్, కానీ అప్పుడు పెద్దగా ఐడియా లేకపోవడం, డిఫెన్స్ పరంగా చాలా మందికి కూడా ఒక అప్లికేషన్ చేసుకుని కూడా జాబ్ వచ్చిన వాళ్ళు ఉంటారు. బట్ అది మనం కన్సిడర్ చేయం. మనం ఆన్లైన్ కోచింగ్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామో మన దగ్గర కోర్సు తీసుకున్న తర్వాత జాబ్స్ వచ్చిన వాళ్ళు చాలా పెద్ద మొత్తంలో ఉన్నారు అన్నట్టు. సో ఆల్రెడీ ఎవ్రీ టైం కూడా నేను మీకు వాళ్ళ యొక్క రిజల్ట్స్ అయితే చూపిస్తూ వస్తూనే ఉన్నాను. ఇదేదో జెన్యున్గా నేను ఏదో చెప్పడం జరుగుతుంది. ఈవెన్ మన దగ్గర కోర్సు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సబ్జెక్ట్ అనేది వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఇంప్రూవ్ అయ్యారని ఒక సిన్సియర్గా ప్రిపేర్ అయిన వాళ్ళకి ఎక్కడి నుంచి ఎక్కడికి ఇంప్రూవ్ అయ్యారని ఖచ్చితంగా మనసు మీద హార్ట్ మీద చేసుకొని మీరు చెప్పగలిగారు, నిజంగా చెప్పగలరు. కొంచెమైనా ఇంప్రూవ్ ఉందా అనేది మీకైతే ఈజీగా మీరు మీ ఓన్గా చెప్పు. సిన్సియర్గా ప్రిపేర్ అయితే ఏదో నాలుగు క్యాజువల్గా ఏది నేను కోర్సు తీసుకున్నాను, ఏదో చూశాను, ఒక టూ త్రీ వీడియోస్ చూశాను, పక్కన పెట్టేశాను అంటే అది కాదు. సో నేను అందుకే చెప్తాను, సిన్సియర్గా ప్రిపేర్ అవ్వాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా కోర్సు తీసుకోండి అని చెప్తుంటాను ప్రతిసారి, ఇప్పటికి కూడా అదే చెప్తున్నాను. సో ఈసారి మనం జాబ్ సాధించాలంటే మనకి రైల్వేవి చాలా పెద్ద మొత్తంలో వేకెన్సీస్ అనేది మన కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాయి. సో అప్పటి వరకు ఎస్ఎస్సి జీడీ వాళ్ళు కూడా మనకి దానికి కూడా మనం ఎలిజిబుల్ అవుతూ ఉంటాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఆర్మీ కూడా రెడీగా ఉంది. And navy, air force, coast guard ఇవన్నీ కూడా కామన్గా వస్తూ ఉంటాయి. ఓకేనా? సో నేనే చెప్తున్నానంటే ఒకసారి సబ్జెక్ట్ అనేది మన దగ్గర ఉంటే హండ్రెడ్ పర్సెంట్ గెటింగ్ కాగలుగుతాం. సో మనమే చూడండి, స్టార్టింగ్లో మనం ఏంటంటే క్లాసెస్ రికార్డెడ్ క్లాసెస్ ఉండే, అది బేసిక్లో ఉండే, అంత స్టాండర్డ్గా లేకపోయినా అండ్ మన యాప్ స్టార్ట్ చేసిన కానీ ఇప్పుడు చూడండి highly content, highly content, highly result. ఒక చిన్న దగ్గర నుండి మనం కాస్త కాస్త ఇంప్రూవ్ చేసుకుంటే ఇప్పుడు పెద్ద మొత్తంలో రిజల్ట్ ఇవ్వగలుగుతున్నాము. ఒక్క అంటే మొత్తం వన్ ఇయర్లో వచ్చిన ఉద్యోగాలు మొత్తం ఒకటే రిక్రూట్మెంట్ బ్యాచ్లు వచ్చాయి మనకి ఎస్ఎస్సి జీడీలు మళ్ళీ. అండ్ మళ్ళీ తక్కువ మంది ఇంకా డేటా చాలా మంది కూడా మిస్ చేశారు, ఇవ్వలేదు. చాలా మంది కూడా జాబ్ వచ్చిందని నాకు అని చెప్పలేదు. జాబ్ రాకముందు మనం చాలా చెప్తుంటాం, జాబ్ వచ్చాక మీకు అది చేస్తాను చేస్తాను, లేదు జస్ట్ ఇన్ఫార్మ్ చేయండి చాలు.
ఇన్ఫర్మేషన్ అనేది తక్కువ మంది ఇచ్చారు మొన్న. సో రిజల్ట్ మాత్రం చాలా మందికి వచ్చింది. మరి అదే డౌట్ ఉన్నప్పుడు మాత్రం మళ్ళీ కాంటాక్ట్ అవుతారు, ఇది ఇలా ఇది ఇలా జాబ్ వచ్చిందని అప్పుడు చెప్తారు. ఇక నేను ఆల్రెడీ మీకు సగం రిజల్ట్ అనౌన్స్ చేసిన తర్వాత చెప్పడం మర్చిపోయానని చెప్పేసి ఇది డౌట్ ఉన్నప్పుడు అప్పుడు కాల్ చేసి చెప్తుంటారు. సో దయచేసి చెప్తే ఒకవేళ జాబ్ వస్తే కొంచెం ఫాస్ట్గా చెప్పండి. మేము కూడా మాకు ఇన్ని ఉద్యోగాలని చెప్పుకోవడానికి మేము గర్వంగా ఇంకా చెప్తున్నాం. ఇంకా మేమే హార్డ్ వర్క్ ఏం చేయలే, నువ్వే కష్టపడ్డావు, నువ్వే మేము ఒక ప్లాట్ఫామ్ ఇచ్చాం అంతే. నువ్వే హార్డ్ వర్క్ చేయాలి, నీ పరిస్థితులన్నీ నీకే తెలుసు. ఆ పరిస్థితులన్నీ అధిగమించి నువ్వే హార్డ్ వర్క్ చేయాలి. నీకు ఏంటి ఒక్కటే ప్రాబ్లం ఉంటుందా? ఓన్లీ చదవడం ఒకటే ఉంటుంది? ఉండదు. ఫ్యామిలీ ప్రెజర్ ఉంటుంది. ఎంతమంది ఉద్యోగాలలో కట్ ఆఫ్లను రావాలంటే నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేయాలి, ఫైనాన్షియల్గా ఉంటుంది, చాలా ఉంటాయి. వాటి అన్నిట్లను కూడా నువ్వే డీల్ చేసుకొని నువ్వే సక్సెస్ అవ్వాలి. అప్పుడే నిన్ను గుర్తిస్తాం. అంతమంది మెంబర్స్లలో కోచింగ్ తీసుకుంటారు, జాబ్ వస్తేనే కదా నిన్ను గుర్తించేది. ఈవెన్ మేము కాదు, మన ఇంట్లో మన ఫ్యామిలీ వాళ్ళు కూడా మా వాడు చాలా కష్టపడతాడు, జాబ్ కొట్టాడు అని ఇలా జస్ట్ మనం ఏదన్నా ఒకరోజు ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా వర్క్ చేస్తాం అనుకోండి, వర్క్ చేసాము, ఒక ఫైవ్ డేస్ వర్క్ చేసాం, టూ డేస్ ఏం పని చేయలేదు, ఇంటి దగ్గరే ఉన్నాం. ఏదైనా చేయమని చెప్పామనుకోండి, ఇంట్లో తినేది ఏమని చేయమంటే ఏం కష్టపడి వచ్చావయ్యా అని అంటారు, అవునా కదా? సో ఏదైనా అంతే అన్నట్టు కష్టపడితేనే మనకి వాటి తగ్గ ఫలితం అనేది వస్తుంది. మనం ఏదైనా అచీవ్ చేస్తేనే మనకి ఆ యొక్క రెస్పెక్ట్ అనేది వస్తుంది అన్నట్టు. అర్థమైంది కదా? సో జస్ట్ ఈ చిన్న వాటిలో మీరైతే హార్డ్ వర్క్ చేయండి అన్న, ప్రతిదీ మన లైఫ్ కోసమే, మనమే బాగుంటాం, ఓకేనా? మేము అన్ని విధాలుగా మీకు సపోర్ట్ చేస్తూ ఉన్నాం. మీకు ఎలా అంటే అలా, మాకు ఇది అయితే డౌట్ క్లారిఫికేషన్ కావాలి అంటే లైవ్ క్లాసెస్ అయితే ప్రొవైడ్ చేస్తాం. ఇలా చాలా అయితే ఉంటాయి అన్నట్టు. అంటే త్వరలో మీకైతే పబ్లికేషన్స్ కూడా తీసుకొస్తుంటున్నాం. అన్నీ మనకి ఎలా అయితే వీలుగా ఉంటుందో, మన చదవడానికి ఎలా అయితే కంఫర్ట్గా ఉంటుందో అలా ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. హార్డ్ వర్క్ చేయండి, ఇంకా ఎక్కువ మందికి ఉద్యోగాలు అయితే రావాలని లాస్ట్ టైం వచ్చిన రిజల్ట్స్ని ఈసారి దాటి మన ఎస్ఎస్సి జీడీలో మనం భారీ రిజల్ట్ అయితే తీసుకురావాలి. అలా మేమైతే హార్డ్ వర్క్ అయితే చేస్తున్నాం. ఖచ్చితంగా నాకు ఆ నమ్మకం ఉంది, ఖచ్చితంగా మాకు ఆ నమ్మకం ఉంది, వస్తుంది కూడా. ఈ మాటని మళ్ళీ అప్పుడు కూడా చెప్తాను. అప్పుడు నేను చెప్పాను కదా చూడండి రిజల్ట్ తీసుకొచ్చానని చిట్కేసి మరీ చెప్తాను, గ్యారెంటీ ఇస్తాను నేను. ఏదైనా క్యాజువల్ కోచింగ్ ఇచ్చామంటే కోచింగ్ ఇచ్చామని అలా ఉండదు. కోర్సు తీసుకునే వాళ్ళకి కాల్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏమైనా డౌట్స్ ఉంటే మేము ఆల్రెడీ డైరెక్ట్ నెంబర్ ఇచ్చేస్తామని seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ తెలుసుకోండి. ఏమైనా కోర్సు గురించి డౌట్స్ ఉన్నా అండ్ ఈవెన్ ఏమైనా ఇష్యూ వచ్చినా seven six seven four nine two double four one six number ఇచ్చే కదని టకటక చేయకండి. కొన్నిసార్లు లిఫ్ట్ చేయకపోతే తిట్టుకోకూడదు కూడా. అంటే ఇప్పుడు ఈ వర్క్ ఉంది, ఇప్పుడు వీడియో చేస్తున్నా, ఇప్పుడు ఎవరైనా కాల్ చేస్తుండొచ్చు, అంటే తర్వాత చేస్తుంటారు కూడా, అలా అన్నట్టు. సో ఏదేమైనప్పటికీ మిస్ కాల్ ఉంటే ఖచ్చితంగా కాల్ బ్యాక్ చేస్తాను, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఏదేమైనప్పటికీ మళ్ళీ చెప్తున్నాను, రిజల్ట్ అయితే హార్డ్ వర్క్ అయితే ఎక్కువగా చేయండి. ఇచ్చినటువంటి ఆఫర్ అనేది తక్కువ మెంబర్స్కి అయితే ఉంటుంది అన్నట్టు, లిమిటెడ్ ఆఫర్ ఇది. సో లాస్ట్ వచ్చేసి మనకి ఏంటంటే ఈ యొక్క జనవరి ఫస్ట్ డేట్ వరకు ఉంటుంది ఈ ఆఫర్ అనేది, లేదా స్టార్టింగ్లో వన్ సెవెంటీ మెంబర్స్కి అయితే ఇస్తామన్నట్టు. ఎవరైతే ఫస్ట్ తీసుకుంటారో వాళ్ళకి ఆఫర్ అనేది అప్లికబుల్ అవుతుంది. సో ఆఫర్ని అయితే మిస్ చేసుకోకండి. మీ బ్రదర్కి వాళ్ళకి మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా రిఫర్ చేయండి. ట్రస్ట్ మీ, ఖచ్చితంగా మీరు గెటిన్ అయ్యే విధంగానే ఇస్తాం. మీకు ఒక ప్లాన్ ఇస్తాం, ఓకేనా? మీకు ఎలా చదవాలని చెప్తాం, కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఇస్తాం, వాటిపైన మీరు ఫోకస్ చేయండి. నేను కష్టపడను అని అనుకుంటే దానికి నేను కూడా ఏం చేయలేను. నువ్వు కష్టపడతాను నాకు ఎంతైనా మీరు చెప్పండి అని అంటే నేను ఎంతగానో చెప్తాను, ఓకేనా? ఇదన్నట్టు విషయం. హార్డ్ వర్క్ చేస్తే ఖచ్చితంగా గెటిన్ అవుతాం. మనం నమ్ముకున్న సిద్ధాంతం కూడా అది. హార్డ్ వర్క్ చేయి, సక్సెస్ తెచ్చుకో, హ్యాపీగా ఉండు, అంతే, ఏం లే, అంతే లైఫ్లో. సో ఇదన్నట్టు అదన్నట్టు. Okay, thank you. And మనని ఈ యొక్క స్టేజ్కి తీసుకువచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెబుతూ, అండ్ ఫర్దర్గా ఇంకా ఎంతో హార్డ్ వర్క్ చేసి మరి ఇంకా యూఎఫ్జేని ఇంకా అప్డేట్ చేస్తూ మీకైతే ఇంకా చాలా అయితే తీసుకొని వస్తాం అన్నట్టు, చాలా ఫీచర్స్ అయితే మీకైతే ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా? Okay, thank you friends, thank you for watching, all the best.